No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన 15 పిల్లల బ్యాచ్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. అలాగే ఈ పిల్లలకు సంబంధించిన ఫాదర్ కూడా అమ్మకానికైతే ఉంది. ఒకవేళ అది ఎవరైనా తీసుకోవాలనుకుంటే దానికి సంబంధించి కూడా నేను వీడియో చివరిలో క్లియర్గా వివరిస్తాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. పిల్లలు మొత్తం కూడా భీమవరం జాతి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలు చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసులు చూసుకున్నట్లయితే 40 నుండి 70 రోజులు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. 40 నుండి 70 రోజులు వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు. మొత్తం కలిపి ఉన్నాయని చెప్తున్నారండి. మొత్తం 15 పిల్లలు, 15 పిల్లలు 10 పుంజు పిల్లలు, 5 పెట్ట పిల్లలుగా చెప్తున్నారు. 10 పుంజు పిల్లలు, 5 పెట్ట పిల్లలు. చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడి పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. వీటికి సంబంధించిన ఫాదర్ యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఎర్రబొట్ల సేతువ, ఎత్తు 22 అంగళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు 4.5 కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి 2 సంవత్సరాల లోపు వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. చాలా మంచి బ్లడ్ లైన్ సంబంధించిన కోడిగా చెప్తున్నారు. రీసెంట్గా 1 టైం విన్నర్గా చెప్తున్నారు. 1 ల్యాక్కి 1 టైం విన్నర్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఈ పుంజు కూడా అమ్మకానికి ఉంది. మీకు ఒకవేళ పుంజు కూడా నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్తో అయితే దీనికి సంబంధించిన కాస్ట్ కానీ ఇంకేదైనా ఇతర వివరాలు అడిగి తెలుసుకోవాలనుకుంటే కాల్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే పిల్లలు 15 పిల్లలు ఉన్నాయి. 15 పిల్లలు కలిపి 15,000 రూపాయలకు చెప్తున్నారు ఫ్రెండ్స్. టైం పాస్ కాల్స్ అయితే అసలు చేయొద్దని చెప్తున్నారండి. అడ్రస్ వచ్చేసి గుంటూరు జిల్లా, గుంటూరు టౌన్ కానుకొని ఉన్న నల్లబాడు నుంచి ఫ్రెండ్స్. గుంటూరు టౌన్ దగ్గరలో ఉన్న నల్లబాడు సిటీ నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోళ్ళు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి ఉంది. టైం పాస్ కాల్స్ చేయొద్దు. కావాల్సిన వారు కాల్ చేయండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.